ఏలూరు జిల్లా కాంవరపుకోట మండల కేంద్రమైన కాంవరపుకోట కొత్తూరు గంగానమ్మ తల్లి అమ్మవారికి ఆషాఢమాసం మాసం తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులు సార సమర్పించారు వర్షాలు సకాలంలో కురిసి పాడి పంటలతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సారె సమర్పించినట్లు భక్తులు తెలిపారు ముందుగా సెంటర్ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయం వద్ద నుండి సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం మీదుగా భక్తులు సారెతో మేళ తాళాలతో ఓరేగింపుగా గంగానమ్మ ఆలయం వద్దకు బయలుదేరి వెళ్లారు పలు రకాల పిండి వంటలు స్వీట్లు పెద్ద ఎత్తున మహిళలు స్వయంగా తయారు చేసుకుని తీసుకువచ్చి గంగానమ్మ తల్లికి సార సమర్పించారు ఈ కార్యక్రమంలో ఎన్ఎం శెట్టి సుజాత జల్లి తేజ సవరం సాయి సిరిగినేటి మాధవి మద్దె లక్ష్మీదేవి బొబ్బెలి వీరబాబు తారక శ్రీనివాసరావు గరగ నరసింహారావు బండారు ప్రసాద్ మున్నంగి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు నుంచి పెట్టుకుందాం అనుకుంటున్నాము కుదరలేదు ఈ ఆషాఢ మాసంలో వచ్చిన తొలి పండగ తొలి ఏకాదశి సందర్భంగా అమ్మవారికి సార పెట్టాలని గ్రామంలో ఉన్న మహిళలందరము కూడా నిశ్చయించుకుని మేము స్వయంగా తయారు చేసి మేమంతా కూడా స్వహస్తాలతో మేమే తయారు చేసి ఈ స్వీట్లు సారే అన్ని అమ్మవారికి నివేదించి ఊరేగింపు మేళ తాళాలతో ఊరంతా ఊరేగించి ఊరేగింపుగా మేమందరం మహిళలందరం బయలుదేరి చక్కగా అమ్మవారికి నివేదించి మా గుడి పంతులు గారు అయినా అసీ గారితో పూజా కార్యక్రమాలు చేయించి అమ్మవారికి సారిని ఇవ్వటం జరిగింది అమ్మవారు కూడా చక్కగా మా సంతోషంగా అనిపించారు మాకు కూడా మా గ్రామ ప్రజలందరూ కూడా చాలా సంతోషపడ్డారు అందరూ కూడా వాతావరణం చాలా అనుకూలంగా మనకి ఉండటం కూడా చాలా బాగుంది అందరం కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను నేను చేసేది లేదండి అమ్మవారు అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది చేసిన వాళ్ళకే ఉంటుంది చేయని వాళ్ళకే ఉంటుంది ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళ రూపాయి ఈ సార్లో పడిందండి అమ్మవారికి పెట్టిన సారైతేనే చీరైతేనే అన్నిటిలో కూడా ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళ రూపాయి పడింది అందుకే అమ్మవారు అందరినీ కూడా చల్లగా చూడాలని అమ్మవారిని కోరుకుంటున్నాం జై శ్రద్ధ జై గంగ నమ్మ మాట జై